హలో! హాయ్ అందరికీ. మనం ఇవాళ ఒక ఫ్యాక్ట్ మాట్లాడుకుందామా? మనం ఇప్పుడు ఏదైనా బాగా సంపాదించి, బాగా ఎదిగిపోతే ఎదుటోళ్ళు చూసి ఓర్చుకోలేరు. బాగుపడే వాళ్ళని చూసి అసలు ఎవరు తట్టుకోలేరు. ఎదుటోళ్ళు, బయటోళ్ళు లేదు పక్కింటోళ్ళు, పొరుగింటోళ్ళు ఇంకొకడో, ఇంకొకడో ఓర్చుకోలేదంటే దానికొక అర్థం ఉంది. కనీసం అన్న ఎదిగితే తమ్ముడు ఓర్చుకోలేడు. తమ్ముడు ఎదిగితే అన్న ఓర్చుకోలేడు. అన్న, తమ్ముడు ఇద్దరు బాగుంటే అక్కా చెల్లి వాళ్ళకి ఎవరికో ఒకరికి నొప్పులొస్తాయి. మనం మన తాతలు అంటే మన నాన్నగారు అట్లా సంపాదించిన ఆస్తులొస్తాయి గదా! వంశపారంపర్యంగా. అలాంటి ఆస్తులకి ఉన్నట్టుండి ఎక్కువ రేట్లు పలకడం, ఎక్కువ డబ్బులు రావడం. అలా ఏదైనా మిరాకిల్ జరిగి మంచిగా కలిసొస్తుంది అనే టైంకి ఎప్పుడో ఎవరినో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిండే అక్క చెల్లెళ్ళు గూడా ఇప్పుడు భాగాలకొస్తారు. అదసలు కరెక్ట్ గాదు. ఒకవేళ ఇప్పుడు మన పుట్టిల్లు బావుంటేనే గదా రేపు పొద్దున్నే మనకేదైనా సమస్యొచ్చినా, ఒక సంతోషమొచ్చినా, ఒక పండగో, పబ్బమో ఏదో ఒకటొస్తే అత్తవారింట్లో నుంచి కొంచెం సేపు అంటే ఒక రెండు, మూడు రోజులు కనీసం రిలీఫ్ కోసమైనా, రెస్ట్ తీసుకోవడానికైనా మనం రావాలంటే ఫస్ట్ వీళ్ళు మంచిగా సెటిల్ అయ్యి ఉండాలి కదా! వాళ్ళు బావుంటేనే గదా మనకంటూ మన వెనక నిలబడగలుగుతారు. వాళ్ళు స్ట్రాంగ్‌గా ఉండాలి గదా అన్న ఆలోచనే ఉండదు. వాళ్ళెలా ఉంటే మాకేంది, మా భాగం మాకు రావాలనుకుంటారు. అసలు మనకు భాగం ఇయ్యాల్సిన అవసరమే లేదు. అమ్మా, నాన్న వంగిపోయి, కృంగిపోయి పడిపోయిన రోజు ఆ కూతురొచ్చి ఏం చూసుండదు. ఆ భారం మొత్తం వీళ్ళే మోసి ఉంటారు. కానీ ఇప్పుడు భాగానికి మాత్రం వచ్చేస్తారు పరిగెత్తుకుంటూ. అది అస్సలు కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా మన అన్న, తమ్ముడు బావుండాలన్న ఆలోచన మాత్రం ఉండాలి. అండ్ రోజు ఇంట్లో ఫుడ్ తిని తిని ఇవాళ బయట నుంచి చిల్లీ చికెన్ తెప్పించుకున్నాను. ఇందులో ఒక ప్యాకెట్ కుబ్బూస్, కియార్, ఇంకా జర్జీరాకులు, క్యారెట్ ఇచ్చారు. ఇంకా దాంతోపాటు పికిల్ కూడా ఇచ్చారు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చిల్లీ చికెన్ చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. కాకపోతే ఆయిల్ చాలా ఎక్కువ ఉంది. ఆయిల్ మొత్తం వెళ్ళిపోయింది. చికెన్ మాత్రం ఆయిల్ ఫ్రీ లాగా సూపర్ టేస్ట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. అండ్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోని లైక్, షేర్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఒక చిన్న బటనే కదా, దానికి ఏం ఖర్చు.